రాజేంద్రనగర్ సర్కిల్ మైలర్దేవ్పల్లి డివిజన్ ఆదర్శ ఆప్కో కాలనీలో కాలుషితమైన తాగునీటితో రోగాల బారిన పడుతున్నామని కాలనీవాసులు ఆవేదన చెందుతున్నారు. ఈ మేరకు వారు శుక్రవారం రోడ్డు ఎక్కి ఆందోళన వ్యక్తం చేశారు.
నీళ్ళు ఇంత గలీజ్గా వస్తే మాత్రం మనుషులు సావాలా బ్రతకాలా అర్థమైతలేదు.
సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు.
ఇది చర్యలు తీసుకుంటారా తీసుకోరా? చిన్న చిన్న పిల్లలు పిల్లలు మేము తాగి రోగాలు వస్తున్నాయి, ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి పిల్లలకి.
3 నెలల నుంచి ఇదే పరిస్థితి ఉందన్నారు. వాటర్ వర్క్స్ అధికారులకు తెలియజేసినా పట్టించుకున్నవారు లేరని కాలనీ వాసులు వాపోతున్నారు.
ప్రతి ఒక్కటి వస్తుంది.
వర్షాలు కురుస్తూ సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న పరిస్థితుల్లో తాగునీరు కలుషితమై రావడం పట్ల రోగాల బారిన పడతామని కాలనీవాసులు ఆందోళన చెందుతున్నారు.
టైఫాయిడ్, మలేరియా జ్వరాలు అన్ని దీని వల్లనే వస్తున్నాయి. డెంగీ కూడా వస్తుందంట. మేము ఏం చేయాలి?
పట్టించుకోని ప్రజాప్రతినిధుల తీరుపైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
గవర్నమెంట్ పట్టించుకోకపోతే.
కాలనీపై చిన్నచూపు చూడటం బాధాకరమని, ఇప్పటికైనా అధికారులు స్పందించి పైపులైన్ పనులు చేపట్టి నీరు కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. లేని పక్షంలో కార్యాలయం ముందు ఆందోళన చేస్తామన్నారు.